YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం డొక్కా సీతమ్మ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహా కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టింది. అది ఏమిటి అంటే డొక్కా సీతమ్మ పేరుతో ఇంటర్మీడియట్ విద్యార్థులకు, బాల బాలికలకు ముఖ్యంగా మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు చేసింది. ఈ పథకాన్ని యుద్ధ ప్రాతిపదికన మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంతా కూడా ప్రవేశపెట్టింది. మంత్రుల సైతం, అధికారుల సైతం ఈ కార్యక్రమంలో విరివిగా పాల్గొన్నారు. పిల్లల మధ్యాహ్న భోజన పథకానికి హాజరై వాళ్ళు పిల్లల మధ్య సహబంతి భోజనం చేశారు. అందులో భాగంగా IT శాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ నారా లోకేష్ కూడా ఒక ఇంటర్మీడియట్ కళాశాలకు హాజరై ఆయన పిల్లల మధ్య కూర్చొని ఆయన మధ్యాహ్న భోజన పథకాన్ని ఆరగించారు. అనంతరం పులివెందుల విషయానికి వస్తే పులివెందుల్లో ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి కూడా ఓ కళాశాలకు హాజరై ఆయన ఈ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని గురించి తెలియజేశారు. ఇది పిల్లలకు మంచి సదవకాశం అని చెప్పవచ్చు. ముఖ్యంగా ప్రభుత్వ కళాశాలలో చదువుతున్న ఇంటర్మీడియట్ పేద విద్యార్థులకు ఇది మంచి పథకము అని అందరూ సద్వినియోగం చేసుకోవాలి అని ఆయన సూచించారు. ఆ తర్వాత ఈ పథకం యొక్క ఆలోచన ప్రకారం చూస్తే పేద విద్యార్థులకు ఇది మంచి అవకాశమే అనుకోవచ్చు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులకు, పేద విద్యార్థులకు మంచి అవకాశమని చెప్పవచ్చు. ఇకపోతే ఈ పరిస్థితులు ముఖ్యంగా విద్యార్థులకు ఇటువంటి అవకాశాన్ని కల్పించడం పట్ల మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా జనాలలో హర్షం వ్యక్తం చేసే పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా రాష్ట్ర రాష్ట్ర స్థితిగతుల ప్రకారం పథకాలను ఆర్థిక లావాదేవీలు ఆలోచించకుండా, ఆర్థిక భారము అని ఆలోచించకుండా కొన్ని కొన్ని పథకాలను ఆ కొన్ని కొన్ని పథకాలను ముందుకు తీసుకువెళ్తూ అందులో భాగంగా డొక్కా సీతమ్మ ఇంటర్మీడియట్ పిల్లల మధ్యాహ్న భోజన పథకాన్ని నేడు ఆరంభించడం ఇది ఆంధ్రప్రదేశ్కు సూపర్ సూచికంగా చెప్పవచ్చు అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగుల కృష్ణయ్య. నమస్తే.